హాయ్ ఫ్రెండ్స్, Sai Satcharitra 30వ అధ్యాయంలో ఇప్పుడు చివరికి వచ్చేసాం. అయితే మీకు ఒక విషయం చెప్పాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్, ఆధ్యాత్మిక విషయాల కోసం, పూజల కోసం, పరిహారాల కోసం, ఇలాంటి వాటి కోసం, సాయి లీలల కోసం, అలాగే లలితమ్మ లీలల కోసం, ఇలాంటి విషయాలన్నిటి కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి ఇక వెళ్ళిపోదాం. రహతా కుశాల్ చంద్. తెల్లవారుజామున వచ్చిన స్వప్నం నిజమవుతుందని అంటారు. ఇది సత్యమే కావచ్చు, కానీ బాబా స్వప్నాలకు కాలనియమం లేదు. ఒక ఉదాహరణ చూడండి. ఒకనాడు సాయంకాలం బాబా కాకాసాహెబ్ దీక్షిత్ను రహతాకు పోయి చాలా రోజుల నుండి చూడకుండటం వల్ల కుశాల్ చంద్ను తీసుకొని రమ్మని చెప్పారు. ఒక టాంగాన్ని తీసుకొని కాకా రహతాకు వెళ్ళారు. కుశాల్ చంద్ను కలుసుకొని బాబా చెప్పిన వార్తను అందజేశారు. దీన్ని విని కుశాల్ చంద్ ఆశ్చర్యపడ్డాడు. మధ్యాహ్న భోజనం తర్వాత నిద్రపోతుండగా తనకు స్వప్నంలో బాబా కనబడి వెంటనే షిరిడీకి రమ్మనినందున అతడు షిరిడీకి పోవటానికి ఆతృతతో ఉన్నానని చెప్పాడు. తన గుర్రం అక్కడ లేకుండటం వల్ల తన కుమారుని బాబాకు ఈ సంగతి చెప్పడానికే పంపాడు. కుమారుడు ఊరు బయటకు పోయేసరికి దీక్షిత్ టాంగాన్ని తీసుకొని వచ్చాడు. కుశాల్ చంద్ను తీసుకొని రావాల్సిందని బాబా దీక్షిత్కు చెప్పటం వల్ల ఇద్దరు టాంగాలో కూర్చొని షిరిడీకి చేరారు. కుశాల్ చంద్ బాబాను దర్శించాడు. అందరూ సంతోషించారు. బాబా ప్రదర్శించిన ఈ లీలలను చూసి కుశాల్ చంద్ మనస్సు కరిగింది. పంజాబీ రామ్లాల్. ఒకనాడు బొంబాయిలో ఉండు పంజాబీ బ్రాహ్మణుడు రామ్లాల్ అనేవాడు ఒక స్వప్నాన్ని కాంచాడు. ఆ స్వప్నంలో బాబా కనబడి షిరిడీకి రమ్మని చెప్పారు. బాబా వానికి మహంతు వలె కనిపించారు. కానీ అతనికి వారెచ్చటగలరో తెలియలేదు. పోయి వారిని చూడవలనని మనమున నిశ్చయించాడు. కానీ చిరునామా తెలియకపోవటం వల్ల చేయటానికి ఏమీ తోచలేదు. ఎవరినైనా మనం పిలిచిన వచ్చి వారి కొరకు కావలసిన అన్నీ మనం సమకూరుస్తాం. ఈ విషయంలో కూడా అలాగే జరిగింది. అతడు ఆనాడు సాయంకాలం వీధిలో పోవుచుండగా ఒక దుకాణంలో బాబా ఫోటోను చూశాడు. స్వప్నంలో చూసిన మహంత్ ముఖ లక్షణములు ఈ పటంలో ఉన్న వానితో సరిపోయాయి. కనుగొనగా ఆ పటం సాయిబాబాదని తెలిసింది. అతడు వెంటనే షిరిడీకి పోయి అక్కడనే తన అంత్యకాలం వరకు ఉన్నాడు. ఈ విధంగా బాబా తన భక్తులకు దర్శనమిచ్చుటకై షిరిడీకి తీసుకుని వచ్చుచుండెను. ఈ వారి ఇహపరముల కోరికలు నెరవేర్చుచుండెను. 30వ అధ్యాయం ఇంతటితో సంపూర్ణమైంది. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. ఇక్కడితో 4వ రోజు పారాయణం కూడా ముగిసింది. Thank you friends, keep watching. తర్వాత అధ్యాయాన్ని తర్వాత వీడియోలో మనం చెప్పుకుందాం. Thank you.